ఇప్పుడు ఎవరన్నా ఒంటరిగా ఉన్నవాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేశారనుకోండి, అమౌంట్ ఏమన్నా పే చేయాలండి మీకు ఏమన్నా?
మాకేం పే చేయక్కర్లేదు, కానీ వాళ్ళ భోజనాల ఖర్చు వాళ్ళు పెట్టుకోవాలండి. పొద్దున్న పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. మధ్యలో రెండు గంటలకు లంచ్ ఉండాలి కదా. మాకు హాల్ ఎలా ఇస్తారంటే ఒక వంద మంది భోజనాలకి మేము డబ్బులు ఇస్తేనే వాళ్ళు హాల్ మాకు ఫ్రీ ఇస్తారు.
ఓకే.
అంచేత ఈ వచ్చే వాళ్ళందరూ కూడా భోజనాల డబ్బు డబ్బులు భోజనాల డబ్బులు కలెక్ట్ చేస్తాము, అది వాళ్ళకి ఇచ్చేస్తాము. కాకపోతే మాకు హాల్ ఫ్రీ వస్తుంది.
అది మేము యాక్చువల్గా
దానివల్ల లాభం ఏంటంటే హాల్ ఫ్రీ వస్తుంది.
వాళ్ళకి ఐదు వందలు ఇస్తాము, వాళ్ళ మగవాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు కలెక్ట్ చేసుకుంటాము. ఐదు రూపాయలు మా ఖర్చులకు ఏంటంటే అక్కడ పని చేస్తుంటారు కొంతమంది, వాళ్ళకి వాళ్ళందరూ
అవును, వాళ్ళందరూ లైన్లో పెట్టడం, నోట్ చేసుకోవడం అన్నీ.
వాళ్ళకి ఫుడ్ సర్వ్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు.
వాళ్ళందరికీ డబ్బులు పే చేయాల్సి వస్తుంది, మేము వాళ్ళందరూ పే చేయాలి.
బౌన్సర్లు ఉంటారు, ఇద్దరు బౌన్సర్లను తీసుకుంటామండి. ఎందుకంటే వీళ్ళు గోల గోలగా ఉంటుంది.
ఓకే.
రెండు వందల మంది వచ్చారంటే వీళ్ళందరినీ లైన్లో పిక్ చేయడము, కొంతమంది వాడికి తోడొచ్చాను వస్తారు, తోడొచ్చిన వాళ్ళు బయటికి పంపించేస్తాం, హాల్ సరిపోవాలి కదా. అంటే కొంతమంది డాక్యుమెంట్లు లేకుండా వస్తారు, అలాంటి వాళ్ళందరినీ వెనక్కి పంపించేయడం, వాళ్ళు దెబ్బలాడుతూ ఉంటారు మాతో. అలాంటప్పుడు ఈ బౌన్సర్లు వాళ్ళని వెనక్కి పంపేస్తూ ఉంటారు.
కొంత
అంచేత అలా ఇద్దరు బౌన్సర్లను మూడు వేలు మూడు రెండు వేలు రెండు వేలు ఇద్దరికి నాలుగు వేలు
కొంతమంది హోటల్ స్టాఫ్ కూడా మాకు సర్వ్ చేస్తుంటారు, హెల్ప్ చేస్తుంటారు. వాళ్ళకు కొంచెం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కొంచెం.
వాళ్ళందరికీ మామూ మామూలు ఇవ్వాలి కదా దీనికోసమని. ఇంకా మిగిలితే డబ్బులు తోడు నీడకు ఒక అకౌంట్ ఉంటుంది, అందులో వేసేసాము. రేపు థర్స్డే ఐ ఆపరేషన్ చేయిస్తున్నాను, ఎల్వి ప్రసాద్ వాళ్ళ ద్వారా పూర్ పీపుల్కి ఐ ఆపరేషన్ చేయిస్తున్నాను.
చేస్తున్నారు.
ఒక వన్ ల్యాక్ ఖర్చు అవుతుంది దానికి. అలా మిగిలిన డబ్బులు అలాంటి సర్వీస్ యాక్టివిటీస్కి ఉపయోగిస్తాం.
అప్పుడప్పుడు ఆర్ఫన్స్కి వెళ్ళి ఓల్డ్ ఏజ్కి పోయి మేము గిఫ్ట్లు వాళ్ళకి కొంచెం బట్టలు ఇవ్వడం ఇవన్నీ చేస్తుంటాం మేము.
ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బిస్కెట్లు సో మిగిలిన డబ్బులు ఏమైనా ఉంటే తోడు నీడ బ్యాంక్లో వేసేస్తాము, అవి ఇలాంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్కి ఉపయోగిస్తాం. అది పర్సనల్ అకౌంట్లోకి రాదు, పర్సనల్ వేరే అఫీషియల్ వేరే.
ఇక్కడ నాచారం దగ్గర ఆటిజం స్టాఫ్ ఉన్నారండి. It is a great run by autism.
Autism centre.
It is యాక్చువల్గా రన్ బై గవర్నమెంటే అయినా వాళ్ళ స్టాఫ్ని చూస్తే మాకంత హృదయం కలిసిపోయిందండి. అక్కడ ఎంత మంచి మంచి పిల్లలు ఉన్నారండి, అంత యంగ్స్టర్స్, టీనేజ్ పీపుల్. కానీ ఆటిజం వాళ్ళు brain brain is out of order, complete ప్రాపర్గా ఉండదు.
Act okay.
వాళ్ళందరికీ సేవ చేస్తూ ఉంటారు. మేము కూడా కొంతమంది వాళ్ళు చూసుకొని is a great
ఇప్పుడు ఈ ఆటిజం ఉన్న పిల్లలు వాళ్ళందరూ స్నానాలు చేసుకుంటారా, వీళ్ళు చేయించాలంటారా?
తీసుకో, వాళ్ళకు గైడ్ ఉండాలి, లేకపోతే వాళ్ళు they cannot do on their own. వాళ్ళ మనసుకు ఏదో వచ్చింది అది చేస్తుంటారు. కాబట్టి తీసుకొని పోతారు ఒకరంతా, తీసుకొని పోయి స్నానం చేపిస్తారు. కొంతమంది ఉంటారు ఒక్కోసారి మంచి స్టెప్పులు ఉంటారు, వాళ్ళు మంచి ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తారు. ఒక్కోసారి మంచి ఇంటెలిజెంట్ బిహేవ్. ఒకడు ఉన్నాడు డ్యాన్స్ చేసినాడు భలే, మేము ఉన్నప్పుడు అక్కడ పాట పెట్టుకొని డ్యాన్స్ బాగా చేసాడు.
మిమిక్రీ కూడా చేస్తారేమో. ఒక అతను నేను చూశానండి, ఎన్టీఆర్ని నాగేశ్వరరావుని అందరూ కూడా ఇమిటేట్ చేశారు.
అట్లనా
చేస్తారు,
కొంతమంది ఉంటారు మంచి అది పర్వర్టెడ్ ఇంటెలిజెన్స్ అనమాట వాళ్ళకి కొంచెం వస్తుంది.
టాలెంట్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అంటే తల్లిదండ్రులు ఇక్కడ వదిలేస్తారా చూడలేక, లేకపోతే?
అంతే కదా, తప్పదు కదా. వాళ్ళు తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండి పేషెన్స్ లేక వాళ్ళే బతకలేనప్పుడు ఇతన్ని ఎక్కడ తాగుతారు, అలాంటప్పుడు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారు కూడా. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. పరిస్థితుల వల్ల అన్నీ ఏదో జరుగుతాయి కదా, అంత పరిస్థితులే మారుస్తాయి మనుషులను.
ఇప్పుడు ఈ ఆటిజంలో వీళ్ళు ఉన్నారు కదా, ఆటిజం వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు ఎందువలన వదిలేస్తున్నారు?
అంటే వాళ్ళు ఉన్న చోట నుంచి పారిపోవడానికి అవకాశం ఉందంటారా ఎప్పుడు అక్కడ?
ఉందండి, ఉన్నారు.
ఆ?
అలాంటి సిచ్యువేషన్ కూడా ఉందండి.
ఆ.
పాపం వాళ్ళ management how they are controlling actually చూడలేము.
చుట్టూ బంధించినట్టుగా పెడతారేమో.
ఉన్నారండి.
ఉమ్.
అందులో వాళ్ళలో కూడా వాళ్ళు వాళ్ళే మనుషులు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది వాళ్ళే కంట్రోల్ చేయడానికి లీడర్లు పెడతారు
ఉమ్. ఓహో, అది కొద్దిగా మెచ్యూరిటీ పైన ఉన్నవాళ్ళు, కొద్దిగా పర్లేదు అన్నవాళ్ళు.
కొంతమంది. ఆ విధంగా అక్కడ మేనేజ్మెంట్ చూస్తే చాలా నాకు భలే చేసిందండి.
ఉమ్.
ఎందుకంటే
గర్ల్స్ బాయ్స్ని విడివిడిగా పెడతారేమో.
విడివిడిగా ఉంటారు, విడివిడిగా పెద్దవాళ్ళకు ఉంది, టీనేజ్ పిల్లకాయలకు ఉంది, అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ఉందండి.
ఆ. పాపం వాళ్ళకి. ఉమ్. ఉమ్.
పెద్ద ఆర్గనైజేషన్ అండి, చాలా బాగుంది అది.
ఉమ్.
యాక్చువల్ నాకు అనిపించింది is a very good arrangements by the government.
ఉమ్. అది. um. ఆ, Rajeshwari గారు, ఇప్పుడు ఏంటంటే మీకు ఇన్ని పద్నాలుగు సంవత్సరాల ఈ, ఈ జర్నీలో, ఈ యాత్రలో కొన్ని బాధలు కూడా ఉంటాయండి.
అవును, అవును. బాధలు ఉంటాయి, సంతోషం కలిగించేవి కూడా ఉంటాయి.
ఆ. ఉమ్, కొన్ని బాగా ఇంకోటి ఏదన్నా బాధ కలిగించిన, అంటే మిమ్మల్ని బాధ పెట్టిన సంఘటనలు, అంటే విడి అంటే పెళ్లి చేసుకున్నాక విడిపోయి మళ్ళీ మేము విడిపోతామండి, కొంచెం చెప్పండి, నా మాట వింటలేదు.
అది ఇది రెండు వేల పదిలో నేను ప్రారంభించినప్పుడు కంపానియన్షిప్ అనేది కొత్తగా పెట్టాను కాబట్టి చాలామంది కంపానియన్షిప్ ప్రిఫర్ చేశారు. అంటే సెవెంటీ పర్సెంట్ కంపానియన్షిప్ ప్రిఫర్ చేస్తే థర్టీ పర్సెంటే మ్యారేజ్ అనేవాళ్ళు.
ఉమ్. ఉమ్. సహజీవనమే సెవెంటీ పర్సెంట్.
ఎక్కువ ఎక్కువ మంది ప్రిఫర్ చేశారు. అప్పుడు నేను ఆడవాళ్ళు ఎక్కువ మంది, అప్పుడు నేను అడిగాను, మ్యారేజీలో ఉండే గ్యారంటీ ఇందులో లేదు కదా, అందులో ఉన్న గ్యారంటీ లేనప్పుడు మీకు మళ్ళీ ఎప్పుడైనా వాడు నాకు వద్దు పొమ్మనే పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇది ప్రిఫర్ చేస్తున్నారు అని. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఫస్ట్ మ్యారేజ్లో నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు ఉన్నాయమ్మా, మా ఆయన తాగుతాడు, తిడతాడు, అర్ధరాత్రి తాగి తూలుకుంటూ పన్నెండింటికి ఇంటికి వచ్చి నాకు కోడికూర చేయలేదని కొడతాడు, అంచేత ఇలాంటి బాధలన్నీ పడ్డాను. మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుని నా పిల్లక తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టి వాడితోనే తన్నులు తిని బాధలు పడలేను. కలిసి ఉన్నామా ఫ్రెండ్లలాగా జీవితం అంతా కలిసి ఉంటాం, కలిసి లేదా నమస్కారం పెట్టేసి నా పాత జీవితానికి నేను వెళ్ళిపోతాను. ఒక ట్రయల్ ఒక ట్రయల్ వేస్తున్నాను, మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఒక ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే.
బాగుంటే లైఫ్ లాంగ్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది, బాగాలేకపోతే నేను వెళ్ళిపోయే స్వతంత్రం ఉంటుంది. మళ్ళీ కోర్టుకి ఎక్కి విడాకులు తీసుకుని డైవర్స్ తీసుకుని కోర్టు చుట్టూ పరిగెత్తి ఈ బాధలన్నీ నాకు వద్దనే నేను కంపానియన్షిప్ కోరుకుంటున్నానని ఎక్కువ మంది లేడీస్ కంపానియన్షిప్ ప్రిఫర్ చేశారు. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది, మ్యారేజ్ ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే మ్యారేజ్లో ప్రాపర్టీ షేర్ వస్తుంది కాబట్టి మ్యారేజ్ ప్రిఫర్ చేస్తున్నారు కంపానియన్షిప్ కంటే కూడా.
మ్యారేజ్.
కొంతమంది కంపానియన్షిప్లో ఉన్నవాళ్ళు అదే రెండు పక్కల పెన్షన్లు అవి అవి ఇవి ఉన్నవాళ్ళు కంపానియన్షిప్ అడుగుతారు, మ్యారేజ్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ. అయితే ఇందులో కూడా మీరు చెప్పినట్టుగా పేర్లు ఎందుకు, ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన ఒక ఆమెని ఇష్టపడ్డారు. పెళ్ళి కాదు కంపానియన్షిప్లోనే, ఆమె కూడా కంపానియన్షిప్ అయింది. ఆమెకి ఏదో వేరే పెన్షన్ వస్తుంది, నా పెన్షన్ పోతుంది కాబట్టి నేను కంపానియన్షిప్లోనే ఉంటానంది. మరీ మంచిది అనుకున్నారు, ఇద్దరు ఏదో దండలు ఏదో మార్చుకున్నారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇటు కాపురం పెట్టారు. మొట్టమొదటి ఆవిడతో మాట్లాడుకుంటారు కదా, మాట్లాడుకున్నప్పుడు ఆవిడ నేను వంట చాలా బాగా చేస్తాను అది ఇది ఇదేదో చెప్పింది.
సరే వెళ్ళిన తర్వాత కొత్త కాబట్టి ఎంత క్రితం పని మనిషే ఉండేది ఆయనకి, ఆ పని మనిషే వండుతోంది. కొత్త కాబట్టి ఆయన కూడా ఏమనకుండా కొన్నాళ్ళు ఊరుకున్నాడు. పది రోజులైంది, పదిహేను రోజులైంది, ఈవిడెక్కడ వంట చేస్తున్న జాడ కనపడలేదు ఆయనకి. కనపడకపోతే ఆమెను అడిగాట, నువ్వు చాలా బాగా వంట చేస్తానన్నావు కదా, నాకు మంచిగా ఎప్పుడు వండి పెడతావు, ఏదో కొత్తని పది రోజులు ఊరుకున్నాను, ఇంకనైనా నాకు అమ్మగా వండి పెడితే నేను హాయిగా భోంచేయాలని ఉంది అంటే ఆవిడ ఏం చెప్పిందంటే, నేను చాలా బాగా వండుతాను నిజమే, కానీ మీకు వండి పెడతానని నేను చెప్పలేదు కదా అంది.
అమ్మా!
నేను వంట బాగా చేస్తా కరెక్టే, కానీ మీకు నేను బాగా వండి పెడతానని మాట నేను చెప్పలేదు కదా, అది మీరు అనుకుంటే మీ పొరపాటు, నా పొరపాటు కాదు కదా అంది.
ఆ! హ్మ్. అమ్మో! చాలా తిరకాసుందండి.
లీగల్ పాయింట్ అదే చెప్తున్నా అంది.
హ్మ్. ఆ!
ఇంకేమంటాడు, సరే ఏదో అలా నడుస్తుంది.
హ్మ్.
ఆయన మా మ్యారేజ్ డే అనో లేకపోతే ఇంకో ఆవిడ బర్త్డేనో ఇంకోటనో ఇంకోటనో ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్లు కొనిపించుకుంటూ ఉండేది ఆవిడ ఆయనతోటి.
హ్మ్.
ఆయన నాలుగు వేల చీర కొంటే ఆవిడ పదివేల చీర అడిగేది.
హ్మ్.
ఆయన ఉంగరం కొంటానంటే కాదు గాజులు అనేది. ఈ ఖర్చు పెరుగుతుంది కదా, ఈయన ఖర్చు పెరుగుతున్న కొద్దీ ఈయనకి బీపీ పెరగడం మొదలెట్టింది.
ఆ! హ్మ్.
ఆ బీపీ పెరగడం మొదలెట్టి ఆఫీస్కి వెళ్ళి నర్సుల్ని కాంపౌండర్ని విసుక్కుని తిడుతుండేవాడు.
హ్మ్.
వాళ్ళు అనేవారట, సార్ ఇదివరకు మీకు ఇంత కోపం లేదండి, ఇప్పుడు ఎందుకు అస్తమానం మమ్మల్ని తిడుతున్నారు అరుస్తున్నారని.
హ్మ్.
ఈ టెన్షన్ ఈ వర్రీలో వాళ్ళందరినీ తిట్టేవాడు.
హ్మ్.
సరే దానాదేనా మొత్తం మీద ఇక ఇద్దరికి గొడవలు పెరిగిపోయాయి. నా వల్ల కాదు, నువ్వు జాగ్రత్తగా ఇలా ఉండగలిగితే ఉండు, లేకపోతే లేదని ఆయన అన్నాడు. ఇంత పిసినారాడి దగ్గర నేను ఉండనని ఆవిడ అంది.
హ్మ్.
ఆయన కొన్న నగలు ఆయన కొన్న చీరలు అన్నీ పెట్టిలో సర్దుకుని వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయింది ఆవిడ.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయాక ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాడు, అమ్మా ఇలాగేదో కల పది కాలాల పాటు ఉంటాం అనుకున్నాం, సంవత్సరం తిరగకుండా ఆవిడ ఇలా వెళ్ళిపోయిందండి, ఇలాగా ఇది పరిస్థితి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరే నేను ఫోన్ చేశాను ఆవిడకి.
హ్మ్.
ఫోన్ చేస్తే ఏదో ఆవిడ కంప్లైంట్లు ఆవిడకు ఉంటాయి కదా, ఏదో చెప్పింది. ఆయన అర్ధరాత్రి ఎమర్జెన్సీ అంటాడు, అపరాత్రి ఎమర్జెన్సీ అంటాడు. ఆయన డాక్టర్, ఆయన ప్రొఫెషన్ అలాంటిది, దానికి ఆయన చేతిలో ఏముంది, దానికి మనం గౌరవం ఇవ్వాలి కదా అంటే, ఎప్పుడు అవి అస్తమాను పేషెంట్లు అంటూ తిరిగేవాడికి పెళ్ళాం ఎందుకు, పెళ్ళి ఎందుకంటే, అందుకని వచ్చేసానంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అమ్మా నువ్వు వచ్చేసావు బాగుంది, నీకు ఆయన చీరలు కొన్నాడు, నగలు కొన్నాడు, మరి ఇవన్నీ పుచ్చుకుని ఎలా వచ్చేసావు?
హ్మ్.
ఆయన పనికిరానప్పుడు ఆయన కొన్న చీరలు నగలు ఎలా కొను పనికి వచ్చాయన్న, అవి నా కోసం కొన్నాడు కాబట్టి అవి నావే అంది.
హ్మ్.
నువ్వు సంవత్సరం కాపురం చేయలేదు, ఆయనతో గాజులు కొనిపించుకున్నావు, చీరలు కొనిపించుకున్నావు, ఆయన నీకు చీర కొన్నాడంటే ఎందుకు కొన్నాడు?
హ్మ్. హ్మ్.
అది కట్టుకొని ఆయన కళ్ళ ముందు తిరుగుతావని.
హ్మ్.
గాజులు కొన్నాడంటే అవి వేసుకుని ఆయన కళ్ళ ముందు తిరుగుతావని, ఆయన కంటి ముందు నువ్వు కనపడతావని కొన్నాడు. కానీ ఆయన కంటికి కనపడినప్పుడు నీకెందుకు ఆ వస్తువులు ఆయనకి ఇచ్చేయన్న.
హ్మ్.
ఫోన్ టక్కుమని పెట్టేసింది. ఆ మాట నచ్చదు కదా సహజంగా ఆడవాళ్ళకి.
ఆవిడ ఇంకో మీకు చెప్పలేదు, నేను ఆయన సంసార సుఖం ఇచ్చానండి, దానికి తగ్గ ఫలితం నేను తీసుకున్నా.
దానికి రేటు దానికి రేటు ఇదండి, నేను రేటు కట్టలేదు మరి.
ఆ, మరి అది ఆ, మీకు తెలియని విషయం ఒకటి.
అదే అదే అంచేత అలాంటి అలాంటి విషయాలు ఉన్నవి తక్కువ అండి.
హ్మ్.
నూటికి తొంభై ఐదు మంది బాగుంటారండి, అందులో డౌట్ లేదు.
హ్మ్.
తొంభై ఐదు మంది బాగుంటారు, మళ్ళీ వచ్చి మాకు చెప్తుంటారు కాబట్టి తెలుస్తుంది.
హ్మ్.
ఒక ఆయన నార్త్ ఇండియన్ ఏదో ఇందాక చెప్పాను చూడండి, ఆమె బ్రాహ్మణ్ కమ్యూనిటీకి కన్వర్టెడ్ క్రిస్టియన్ ఆమె.
హ్మ్. హ్మ్.
ఆయన భార్య పోలికల్లోనే ఈవిడ ఉందిట.
ఓకే.
అది చూసి ఆయన సేమ్ నా భార్యలాగే ఉంది అనుకొని ఆయన చాలా ఇష్టపడ్డాడు ఆవిడ్ని.
హ్మ్.
ఇద్దరు కలిసి లీగల్ మ్యారేజ్ కాదనుకోండి, ఇద్దరు కలిసి మన కంపానియన్స్ లాగానే ఉన్నారు.
బాబు
ఆవిడ రోజు ఆయనకి వండి పెట్టేది, ఆయనకు కావాల్సినవన్నీ సేవ చేసేది, ఆయన చూసుకునేవాడు. ఒకసారి మమ్మల్ని భోజనానికి పిలిచారు. సరే వెళ్ళాం. భోజనానికి పెడితే ఆయన సిగరెట్లు బాగా తాగుతాడు, ఆయన విపరీతమైన చైన్ స్మోకర్ ఆయన. పెళ్ళి అయిన తర్వాత ఈమె వచ్చిన తర్వాత సిగరెట్లు మానేశాడు. సిగరెట్లు ఎందుకు మానేశారండి, ఈమె ఏమన్నా గొడవ చేసిందా అని అడిగా. అంటే ఆయన అన్నాడు, లేదమ్మా ఆమె ఏం గొడవ చేయలేదు, కానీ నాకు అదేంటది ఆమె ఒంటరిగా జీవించింది ఇన్నాళ్ళు, ఆమెకు పక్కన ఎవరు మగాళ్ళు లేరు కాబట్టి సిగరెట్ వాసన పడుతుందో పడదో, అందుకని నేను సిగరెట్ మానేశాను అన్నాడు. ఈమె బ్రాహ్మిన్ కన్వర్టెడ్ క్రిస్టియన్, ఆయన నాన్ బ్రాహ్మిన్ కాబట్టి నాన్ వెజ్ తింటాడు. మరి నాన్ వెజ్ ఎందుకు మానేశారు అన్నాను. అది కూడా మానేశాడు ఈమె వచ్చిన తర్వాత.
ఓకే.
నాన్ వెజ్ ఎందుకు మానేశానంటే ఆమె మరి వెజిటేరియన్ కదా, నా పక్కన కూర్చొని తింటుంటే నేను బొక్కలు ఏరుకుంటూ చాప ముళ్ళు తీసుకుంటూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది కదమ్మా, అందుకని నేను నాన్ వెజ్ కూడా మానేశాను అన్నాడు. ఎంత మంచివాడు. అది అటు సిగరెట్ మానేశాడు, ఇటు నాన్ వెజ్ మానేశాడు. ఆయన కూతురు అంది, రోటీ తినడం ఎందుకు మానేశాడు అడగండి, రోటీ తింటే ఆవిడకేమో అభ్యంతరం ఉండదు కదా, రోటీ ఎందుకు మానేశాడు అంది. పాయింటే కదా. అవునండి, రోటీ ఎందుకు మానేశారు అన్నాను. అంటే ఆయన ఏం చెప్పాడంటే, ఆవిడ నాకు అన్నం వండి మెత్తగా గుజ్జులాగా కలిపి అందులో చారో మజ్జిగో ఏదో వేసి పసిపిల్లలకి తినిపించినట్టు నాకు ముద్దలు తినిపించి పెడుతుంటే ఇప్పుడు రోటీ తినాలనిపించట్లేదమ్మా, రోటీ గట్టిగా అనిపిస్తుంది, ఈమె ముద్దలు పెడుతుంటే ఇలా మెత్తగా నోటిలో దిగిపోతుంది అది అన్నాడు. నిజంగా అది మాత్రం మర్చిపోలేనండి. ఎంత అద్భుతమైన జంట అది. ఆయనేమో ఆవిడకి బ్యాంక్ వెళ్ళి చెక్ పెట్టి నేర్పి, ఈమె వచ్చి వంట నేర్పి, ఒకళ్ళకొకళ్ళు ఎంత అండర్స్టాండింగ్తో ఉన్నారు. తర్వాత ఆవిడ కన్వర్టెడ్ క్రిస్టియన్ కదా, ఒక షెల్ఫ్లో యేసుక్రీస్తు ఫోటో ఉంటుంది, దాని పక్క షెల్ఫ్లో రాముడి ఫోటో ఉంటుంది. అంటే ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటున్నారు, ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటున్నారు. ఆయన ఆదివారం ఆదివారం ఆమె చర్చికి వెళ్తుంది, ఈయన గుడికి వెళ్తాడు, ఎవరిష్టం వాళ్ళది అంతే. అలాంటి అండర్స్టాండింగ్తో ఉండే జంటలు ఉన్నాయి సరే, ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తే. ఈ మధ్య ఈ మధ్యనే ఎంత రెండేళ్ళు అయిందా పెళ్ళయి, భాస్కర్ రావుది
భాస్కర్ రావు విజయ వాళ్ళ
ఒక జంట ఉన్నారండి. వాళ్ళు పరి ఇక్కడ మన మీటింగ్కి వచ్చారు. ఆయన మధ్యాహ్నం భోంచేసే పని ఉందని వెళ్ళిపోయాడు. ఈమె సాయంత్రం వరకు ఉంది కానీ ఈవిడ బెంగళూరు నుంచి వచ్చింది. ఈవిడికి ఎవరు కుదరలా. సాయంత్రం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెన్నై గారితో అందిట, ఏంటోనండి నేను ఎంతో ఆశపడి వచ్చాను, ఎవరైనా కుదురుతారేమో అని, నాకు ఎవరు కుదరలేదు అంది ఈయనతో. ఈయన జాలిపడి రెండు నెంబర్లు కాగితం మీద వేసి ఇచ్చారు. అమ్మ వీళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు ఏమైనా నీకు సూట్ అయితే చూసుకోమని నెంబర్లు ఇచ్చారు. సరే ఆమె ఇంటికి వెళ్ళిపోయి ఫోన్ చేసింది. ఒక ఆయనకి ఫోన్ చేసింది. రెండో ఆయన ఎవరంటే police department, retired police department, police వాడితో మనకెందుకులే అనుకొని రెండో ఆయనకి ఫోన్ చేసింది.
రెండు ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడు. సరే మాట్లాడుకున్నారు. నేను ఎక్కువసేపు లేను, మధ్యాహ్నం వెళ్ళిపోయాను అన్నాడు. చిన్నయ్య గారి నెంబర్ ఇచ్చారండి, అందుకని నేను మీతో మాట్లాడుతున్నాను అంది.
హ్మ్.
ఒకళ్ళనొకళ్ళు చూసుకోలేదు,
హ్మ్.
పరిచయం కూడా లేదు కదా, ఫోన్లో పరిచయమే.
అవును.
అక్కడి నుంచి రోజు మాట్లాడుకోవడం మొదలెట్టారు.
హ్మ్.
కొన్నాళ్ళు మాట్లాడుకున్న తర్వాత పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు.
ఓకే.
అప్పుడు కూడా మొహాలు మొహాలు చూసుకోలేదు, ఒకళ్ళ ముఖం ఒకళ్ళకి తెలియదు.
హ్మ్.
వీళ్ళమ్మ ఏదో పెద్ద ఆఫీసర్ ఢిల్లీలో పనిచేస్తుంది, ఈయన కూతురు. ఆమెకు ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ ఇది, ఇప్పుడు థర్డ్ మ్యారేజ్కి వచ్చింది. సెకండ్ మ్యారేజ్ ఆవిడకు, అంటే ఆవిడకి ఫస్ట్ మ్యారేజే, ఆయనకి సెకండ్ మ్యారేజ్, భర్తకు సెకండ్ మ్యారేజ్.
హ్మ్. హ్మ్.
భర్త తరపు పిల్లలు ఉన్నారు, ఆయన సవతి పిల్లలు ఉన్నారు, కానీ ఈమెకు పిల్లలు లేరు.
హ్మ్. హ్మ్.
సరే ఇద్దరు కలిసి వీళ్ళు పెళ్లి చేసుకుందామని డిసైడ్ చేసుకున్న తర్వాత ఆయన ఏమన్నాడంటే, మీరు వచ్చేసేయండి, హైదరాబాద్ రండి, మీరు హైదరాబాద్ వస్తే మన ఇద్దరం వెళ్ళి మేడం దగ్గరికి వెళ్దాము, మేడం దగ్గర మాట్లాడుకుని మనం ఫైనల్ చేసుకుని పెళ్లి చేసుకుందాం అన్నాడు.
హ్మ్.
ఫోటో చూడలేదు, మనిషిని చూడలే, ముఖం చూడలే, ఎలా ఉంటుందో ఈయనకి తెలియదు, ఈయన ఎలా ఉంటాడో ఆవిడకి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఏం చూసి వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు?
హ్మ్. చాలా విచిత్రంగా ఉందండి.
అదే అదే అంటుంటా.
హ్మ్.
కనీసం ఒక కెమెరాలో అయినా చూసుకుని వీడియో కాల్ చేసుకున్న ముఖాలు కనపడతాయి కదా, వాళ్ళకి తెలియదు, వీడియో కాల్స్ అవన్నీ తెలియవు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత సరే ఆవిడ ఈయనకి చెప్పింది, నేను ఫలానా ట్రైన్లో ఫలానా సీట్ నెంబర్ నాది, ఫలానా కోచ్ వస్తున్నాను, పొద్దున్న ఐదు గంటలకు ట్రైన్ వస్తుంది అని, నేను వచ్చి రిసీవ్ చేసుకుంటానని ఆయన చెప్పాడు.
హ్మ్. హ్మ్.
స్టేషన్కి వచ్చాడు, రైలు వచ్చింది.
హ్మ్.
రైలు రాగానే ఈవిడ సీట్లోంచి లేచింది. సీట్లో కూర్చుంటే కనపడుతుంది, ఆయన వచ్చాడో లేదా అని కంగారు కొద్దీ ఈవిడ సీట్లోంచి లేచి ఈ కిటికీలో తలకాయ పెట్టి చూస్తుంది, అటు ఇటు వచ్చాడా లేదా అని.
హ్మ్.
ఎవరని తెలుస్తుంది, ఈవిడికి ముఖం తెలియదు కదా.
ఆ!
ఆయన కూడా వచ్చాడు, కంపార్ట్మెంట్ దగ్గర నుంచున్నాడు, కానీ ఈవిడెవరో ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో ఫేస్ కూడా తెలియదు.
హ్మ్.
అయితే ఆడవాళ్ళు సహజంగా కొంచెం తెలివైన వాళ్ళు ఉంటారండి.
అవునండి.
అది వాట్సాప్లో చిన్న ఫోటో ఉంది అయింది, వాట్సాప్లో ఫోటోలు ఉంటాయి కదా, ఆ వాట్సాప్ పక్కన రౌండ్గా చిన్న ఫోటోలో ఆయన ఫేస్ గుర్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ఫేస్ గుర్తుపట్టింది ఈవిడ బయట, గుర్తుపట్టి చప్పట్లు కొట్టి పిలిచింది.
హ్మ్.
నేనేనండి బెంగళూరు నుంచి వచ్చాను అంటే, సరే సరే దిగి దిగి అన్నాడు. సామాన్ దింపుకున్నారు, ఇద్దరు కలిసి ఆయన ఇంటికి వెళ్ళారు. స్నానం చేసి బట్టలు మార్చుకుని టిఫిన్ చేసి ఇద్దరు కలిసి నా దగ్గరికి వచ్చారు.
హ్మ్.
ఆయన వచ్చేటప్పుడు ఒక డైరీలో ఆమెకు ఆయన ఏమేమి ఇవ్వదలుచుకున్నాడు, ఆయన ప్రాపర్టీ ఉంది కాబట్టి నేను ఇదిగో ఈ స్థలం ఇవ్వాలనుకుంటున్నా, ఈ ఇల్లు ఇవ్వాలనుకుంటున్నా, ఈ డిపాజిట్ ఇవ్వాలనుకుంటున్నా, అట్లా కొన్ని అంశాలు రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాసి రెండు లైన్లు వదిలిపెట్టి కింద సంతకం పెట్టాడు. రెండు లైన్లు వదిలేసి కింద సంతకం పెట్టి నా దగ్గరికి వచ్చి ఆ కాగితం ఇచ్చి, అమ్మ ఇదిగో ఇవి నేను ఆవిడకి ఇవ్వాలనుకుంటున్నాను, ఇంకా రెండు లైన్లు ఉన్నాయి, ఇంకా మీకు ఏదైనా నేను ఇస్తే బాగుంటుంది అనిపిస్తే మీరు కూడా ఆ రెండు లైన్లలో రాసేస్తే కింద నేను సంతకం పెట్టానండి అన్నాడు.
హ్మ్.
ఈ రోజుల్లో ఎవరు ఉంటారండి, ఆవిడకి నేను ఇవ్వడమే కాకుండా మీరు కూడా ఏదైనా ఇవ్వాలంటే చెప్పండి అనే వాళ్ళు ఎవరు ఉంటారు?
హ్మ్.
నేను చెప్పేది ఏం లేదయ్యా, మీ ఇద్దరు ఓకే అనుకుంటే చాలు, నాకేం అభ్యంతరం లేదన్నాను.
హ్మ్.
సరే ఇద్దరు అనుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఆయన ఇంట్లో కాపురం పెట్టారు.
హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ మీటింగ్కి వచ్చి పెళ్ళయిందని చెప్పాలి కదా, చెప్పారు. చెప్పినప్పుడు ఆవిడ చెప్పింది ఈ కథ అంతా. ఇలాగ మేము పరిచయం అయినప్పుడు మేము ఫోన్లోనే మాట్లాడుకున్నాము, నేను రైలు దిగే వరకు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోలేదు అని చెప్తూ ఆ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకున్న రోజుల్లో కూడా ఆయన రోజు ఒక ప్రేమలేఖ రాసేవాట ఆయనకి.
హ్మ్.
ఆయనకి అరవై ఐదేళ్ళు, అరవై ఐదేళ్ల వాడు రోజు ఒక ప్రేమలేఖ, పొద్దున్నే లేవగానే గుడ్ మార్నింగ్ మెసేజ్ ఉండేదిట. లేవగానే గుడ్ మార్నింగ్ చూసుకునేది. ఆవిడ బ్రష్ చేసుకుని కాఫీ తీసుకుని వచ్చేవాడికి ఒక ప్రేమలేఖ రెడీ ఉండేది. ఆయన కాగితం మీద రాసి దాన్ని ఫోటో తీసి వాట్సాప్లో పెట్టేవాడు. వాట్సాప్లో టైప్ చేయడం ఆయనకి రాదు, అందుకని ఫోటో తీసి వాట్సాప్లో పెట్టేవాడు. అని రోజు ఒక ప్రేమలేఖ రాసేవారండి. ప్రేమలేఖలు రాయడంలో ఆయనకి పిహెచ్డి డిగ్రీ ఇవ్వచ్చండి, అంత బాగా రాసేవారు అంది అరవై ఐదేళ్ల వయసులో.
<laughs> ఆ!
ఆయన
ఆవిడకి ఎంత ఉందండి వయసు?
యా ఫిఫ్టీ ఫైవ్
ఆవిడకి యాభై ఐదు పైన ఉంటాయి, యాభై ఐదు అరవై లోపు ఉంటాయి.
ఫిఫ్టీ ఫైవ్.
ఆయనకు అరవై
హ్మ్.
గ్యాప్ ఉన్నా కూడా చేసుకున్నారు ఇద్దరు ఇష్టపడి.
ఆయనకు అరవై ఐదు కాదు, డెబ్బై ప్లస్.
సెవెంటీ ప్లస్, నేను ఇంకా అరవై ఐదు అనుకుంటున్నాను. చాలా గ్యాప్ ఉంది వయసులో, అయినా కూడా ఇద్దరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు, హ్యాపీ.
హ్మ్.
కానీ వాళ్ళు మమ్మల్ని పిలిచి ఎంత సంతోషపడ్డారో, మమ్మల్ని ఎంత సన్మానం చేస్తారో.
సో
ఇప్పుడు కూడా అన్నా నీ మేలు ఎప్పుడు మనుషులు అమ్మాయి
భోజనాలు పెట్టారు మాకందరికి.
ఆ! <chuckles>
నాకు నీ మేలు అన్నగారు అప్పుడప్పుడు ఫోన్ చేసి అంటారు.
నెంబర్ ఇచ్చారు కదా ఆయన.
మొన్న ఈ రక్షాబంధంలో కూడా పిలిచి రాఖీ కట్టి సన్మానం చేసింది నాకు.
రాఖీ రాఖీ బండకి
అది ఎంతో సంత అంటే తన జీవితం సెటిల్ అయిందని మంచి అతను దొరికాడు.
ఆ సంతోషం, ఆవిడ జీవితం సెటిల్ అయింది కదా దానివల్ల.
ప్రేమల రాకలు రాసిన ఒక వ్యక్తి దొరికాడు. ఎలాగో చిన్నప్పుడు రాసి అది తీసుకుని ఉండదు, ఇప్పుడైనా దొరికింది ఒక ఆపర్చునిటీ.
అవును, అదే సంతోషం. అలాంటి అద్భుతమైన కథలు విన్నప్పుడు
అతను అతని కూతురు రైల్వేలు పనిచేస్తుంది బాంబేలో, పెద్ద ఫైనాన్షియల్ ఆఫీసర్ ఆ అమ్మాయి.
చాలా పెద్ద ఆఫీసర్, ఏదో పోస్ట్లో ఉంది ఆవిడ,
ఆ అమ్మాయి వెరీ మచ్ ఇంట్రెస్టెడ్ ఫాదర్.
తీసుకొచ్చింది, ఆమె తీసుకొచ్చింది వాళ్ళ నాన్నది, వాళ్ళ తీసుకొచ్చి.
ఆ ఫాదర్ ఆమె వచ్చి పెళ్లి చేసింది వాళ్ళ నాయనకి. అట్లా ఉండాలండి పిల్లలంటే.